Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే లంచ్ అయితే చేస్తున్నాము. లంచ్కి నేను బీరకాయ బీన్స్ ఫ్రై అయితే చేశానండి. మార్నింగ్ టమోటా రైస్ చేశాను. టమోటా రైసు, పల్లీ చట్నీ ఉంది, కానీ నేను బీన్స్ బీరకాయ ఫ్రై అయితే చేశాను. ఒకటే చట్నీలో తినలేం కదా అనేసి నేనైతే బీన్స్ ఫ్రై చేశానండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. నేను మా హస్బెండ్ అయితే తింటున్నాము. నేను ఒక్కదాన్నే ఇక్కడ కెమెరా ముందు అయితే ఉన్నాను, ఎందుకంటే మా హస్బెండ్కి అయితే కెమెరా ముందుకు రావడం ఇష్టం లేదు. అందుకని నేనైతే ఎక్కువ ఫోర్స్ చేయనండి. నేను వీడియోస్ చేయడానికి చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు మా హస్బెండ్. మనకి ఏదైనా కానీ, మనం ఏ పని చేసినా కానీ మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఒక్కరుంటే చాలు కదా. సో నేను చేసే ప్రతి ఒక్క పనిలో కూడా నాకు సపోర్ట్ చేస్తారు. అంతకంటే మనకి ఇంకేం కావాలండి. సో ఇక్కడైతే మేము లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ 4:30కి అయితే మాకు బస్సు ఉంది. ఆ బస్సుకి అయితే మేము స్టార్ట్ అవ్వాలండి. ఇంకా బ్యాగ్ అయితే, లగేజ్ బ్యాగ్ అయితే సర్దుకోవాలి. నేనైతే ఈ కర్రీ అయితే అప్లోడ్ చేశానండి. నేను ఎలా చేశాను ఏంటి అనేసి అప్లోడ్ చేశాను. ఇంకా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఒక బీరకాయ బీన్స్ అయితే తీసుకున్నానండి. మేము ఇవన్నీ కూడా మొన్న అయితే తెచ్చాము, తరకారీ అంతా తీసుకొని వచ్చాము. కాకపోతే సడన్గా అయితే మళ్ళీ అయితే ఊరికి వెళ్తున్నాము. సో ఇంట్లో ఉన్నా కానీ వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి కర్రీ ఏమీ చేయకుండా నేను ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ఒక బీరకాయ అలాగే బీన్స్ కొన్ని ఉంటే ఇలా ఫ్రై అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ముందుగా కట్ చేసుకునేసి ఒక కాయని పీల్ తీసుకొని కట్ చేసుకొని చిన్న చిన్నగా నేను ఫస్ట్ ఉడకపెట్టుకునేసాను. ఉడకపెట్టుకునేసి ఆ నీళ్ళంతా పిండేసి మనకు పల్లీ పౌడర్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. పల్లీలు, కారము, ఉప్పు, కొంచెం ఒకటి తెల్లగడ్డ అండి, ఇవి మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు వేయించుకొని తర్వాత ఆ పౌడరు మనము తర్వాత పెట్టుకున్నప్పుడు ఆనియన్స్, కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం ఏదైతే ఉడకపెట్టుకుంటామో బీరకాయ, బీన్స్ అవి మనము ఆనియన్స్లో వేసేసి బాగా వేగిన తర్వాత బీన్స్, బీరకాయ బాగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని యాడ్ చేస్తే మనకైతే ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడైతే నేనైతే ఆనియన్స్ అయితే 2 తీసుకున్నానండి. మనం ఎప్పుడైనా కానీ ఆనియన్స్ కట్ చేసుకున్నప్పుడు మనము ఆ పీల్ తీస్తాం కదా, అక్కడ కొన్ని ఆనియన్స్కి బ్లాక్గా ఉంటుందండి పైన, అది బ్లాక్ ఫంగస్ అంటారు. సో అది మనం ఎప్పుడు కూడా క్లీన్గా కడుక్కోవాలి, అలానే తినకూడదండి. అలాగే తింటే అనారోగ్య సమస్యలు వస్తాయి. సో ఎప్పుడు మీరు ఆనియన్స్ కట్ చేసినా కానీ పైన పీల్ తీసుకున్న తర్వాత ఒకసారి కడుక్కోండి నీట్గా. ఇక్కడైతే నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి.
ఆఫ్టర్నూన్ 2:30 అవుతున్నా కానీ చాలా అంటే చాలా చలిగా ఉందండి. మార్నింగ్తోనే వెళ్ళాలి అనుకున్నాము, కాకపోతే మార్నింగ్తో కూడా చాలా చలి అవుతుంది. మార్నింగ్తో నిద్ర లేలేమని చెప్పేసి నువ్వు లేలేవు, ఈవినింగ్ వెళ్దామని చెప్పారు మా హస్బెండ్. కాకపోతే ఈరోజు ఆఫ్టర్నూన్ 2:30 అవుతున్నా కానీ చాలా అంటే చాలా మబ్బుగా వాన పడేటట్టు ఉందండి. సో ఇంట్లో కూడా పనులన్నీ చేసుకునేసి ఇంకా 1 వీక్ తర్వాత వస్తాము. సో ఇంట్లో కూడా అన్ని పనులు చేసుకునేసి మేమైతే తినేసి ఆ పాత్రలన్నీ కడిగేసి నీట్గా పెట్టేసి మేమైతే ఊరికైతే స్టార్ట్ అయిపోవాలి. 3 గంటల జర్నీ ఉంటుందండి. 4:30కి ఎక్కితే డైరెక్ట్గా మా ఊర్లో 8:30, 8, 9కి అలా దిగుతామండి. సో మా ఊరు దగ్గరే కాబట్టి మా ఊరు బస్ స్టాప్లోనే దిగుతాం కాబట్టి నైట్ అయినా కానీ ఏం ప్రాబ్లం ఉండదండి. ఇంటికి వెళ్ళేసరికి ఏదో ఒక ఫుడ్ ఉంటుంది. ఒకవేళ లేకపోయినా కానీ నేను అప్పటికప్పుడే వెళ్ళి చేసుకుంటాను. మేము ఎందుకు ఊరికి వెళ్తున్నామంటే మా అత్త అయితే వాన పడినప్పుడు బయట జారి పడిందండి. సో చెయ్యి అయితే నొబ్బట్టింది అంట. అందుకని చెప్పేసి ఈరోజు ఎలాగో సాటర్డే కదా, సాటర్డే సండే ఆఫీస్ అయితే ఉండదు. అలాగే 2 రోజులు వెళ్ళి చేసి ఇచ్చినట్టు ఉంటుంది కదా. ఈ టైంలోనే కదండి మనమైతే ఏదైనా కానీ కొంచెం హెల్ప్ చేయాలి. అందుకని చెప్పేసి 1 వీక్ అలా ఉండేసి వద్దామని చెప్పి వెళ్తున్నాము. రేపటి నుంచి అయితే పూర్తిగా విలేజ్లో నా విలేజ్ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు నేను ఏమేం పనులు చేస్తాను అని చెప్పేసి ప్రతి ఒక్క వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేస్తానండి. ఇక్కడైతే నేను కట్ చేసుకున్న తర్వాత జల్లెడ ఉంటుంది కదండి, మనకి హోల్స్ ఉన్న జల్లెడే, అందులో వేసి బాగా నీట్గా కడుక్కునేసి ఇందులోకి వేసి తగిన వాటరు ఉప్పు వేసి ఉడకపెట్టుకుంటున్నాను. విలేజ్లో మా అత్తమ్మ వాళ్ళైతే వ్యవసాయం చేస్తారండి. ఇప్పుడైతే మడైతే నాటాము. ప్రతి ఒక్క వీడియో కూడా నేను మీకు నచ్చినట్టుగా అయితే రేపటి నుంచి అయితే విలేజ్ వ్లాగ్స్ అయితే ఉంటాయండి. ఖచ్చితంగా మీరైతే పూర్తి వీడియో అయితే చూడండి, మీకు నచ్చే విధంగా అన్నీ కూడా ఉంటాయి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా నేనైతే మీకు నచ్చిన వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే పల్లి వేయించుకుంటున్నాను. ఇలా పల్లి పౌడర్ అయితే రెడీ చేసుకోవాలండి. నేనైతే కొన్ని అయితే పల్లి తీసుకున్నాను. టమోటా వరి పంట వేశారు కానీ పల్లీలు అయితే మా అత్తమ్మ వాళ్ళు వేరు. ఈసారి పల్లీలు చాలా తక్కువగా ఉన్నాయి, అందుకని చెప్పేసి అలానే కాకపోయినా కానీ నేను పల్లి చట్నీ ఎక్కువ తినను కదా, సో ఎక్కువగా నేను చపాతీలకైతే ఆలు సాగు చేస్తానండి. ఆలు సాగు, టమోటా గొజ్జులు లెక్కైనా బాగుంటుంది చపాతీ. ఇలా నేను డిఫరెంట్గా ట్రై చేశాను. పల్లి అయితే ఎక్కువ చేయనండి. ఇక్కడ నేను పల్లి వేయించుకున్న తర్వాత 2 తెల్లగడ్డలు, తగినంత ఉప్పు, కారం అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే మనము ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు బీన్స్ అలాగే బీరకాయ ఉడకపెట్టుకుంటున్నాం కదా, ఆ నీళ్ళంతా గట్టిగా పిండేసి తర్వాత పెట్టుకునేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. నేను ఏ రెసిపీ చేసినా కానీ చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే విధంగా 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో చేసుకునే విధంగా ఉంటాయి. అలాగే ఇంట్లో మనకి ఏదైనా కూరగాయలు లేనప్పుడు కూడా ఏం కూర చేయాలి అనే టెన్షన్ లేకుండా ఉన్న వాటితోనే ఎంత సులభంగా చేసుకోవాలో నేనైతే నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేశానండి. నా ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే ప్లేలిస్ట్లో అన్నీ కూడా నేను పెట్టానండి. ప్లేలిస్ట్లో allcookingvedios అయితే అప్లోడ్ చేశాను. దయచేసి ఒకసారి ఈ వీడియో ఎవరు చూసినా కానీ ప్రతి ఒక్కరూ కూడా ప్లేలిస్ట్ ఓపెన్ చేసి మీకు నచ్చిన వీడియో చూసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను రైస్ అయితే పెట్టానండి. ఒక గ్లాస్ అయితే వేసాను. మనకి రైస్ కుక్కర్ తీసుకున్నప్పుడు చిన్న గ్లాస్ ఇస్తారు కదండి ప్లాస్టిక్ది, ఆ కప్పుతో అయితే ఒక కప్పు వేసాను. ఎందుకంటే మార్నింగ్ది నాకు అన్నం అయితే ఉందండి, టమోటా రైస్ ఉంది, అలాగే వైట్ రైస్ కూడా ఉంది. సో నేను ఎందుకు అన్నం వేస్ట్ చేయాలని చెప్పేసి అన్నం అయితే నాకు ఉంది కదా అని మా హస్బెండ్కి సరిపడా అయితే నేనైతే చేస్తున్నాను రైస్. ఇక్కడ మనకైతే బీన్స్ అలాగే బీరకాయ అయితే ఉడికిపోయిందండి. నేనైతే ఆ వాటర్ అంతా పిండేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడ పోపుకి ఆయిల్ సాసులు వేసిన తర్వాత ఆనియన్స్ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకొని బాగా వాటర్ అంతా తీసేసిన బీన్స్ బీరకాయ ఫ్రై అయితే వేయాలి ఇందులోకి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ బీన్స్ బీరకాయ ఉడకడమే లేట్ అవుతుందండి. మళ్ళీ ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే విధంగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతాయని నేను చెప్పగలనండి. మా ఇంట్లో వాళ్ళు నేను ఏ కర్రీ చేసినా ఏ రెసిపీ చేసినా కానీ చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదండి, పల్లి పౌడర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. మనకైతే ఎంతో టేస్టీగా ఉంటే బీన్స్ బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.